హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం, అంతేకాకుండా పెన్షనర్స్ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు త్వరలో వచ్చేసి పెన్షనర్స్కి కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగుల కోసం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం నుంచి మంచి శుభవార్తనైతే అందుకోనున్నారండి. సో ఇంతకీ ఆ శుభవార్త ఏంటి అనేది చూసుకున్నట్లయితే, ఇప్పుడు 7th Pay Commission ఏదైతే ఉందో, సో మన డిఆర్ఎన్స్ అలవెన్సెస్ కానివ్వండి, డిఆర్ఎన్స్ రిలీఫ్ కానివ్వండి, సో ఈ పెంపు పైన కీలక ప్రకటన అయితే చేయనుందండి. సో మొత్తానికైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఇన్ కేస్ కానివ్వండి, మనకు డిఏ, డిఆర్ కానీ పెంచితే మన శాలరీస్ కూడా పెరగడం అయితే జరుగుతుంది. సో దీని గురించి ఇప్పుడు అప్డేట్స్ అయితే చూసేద్దాము. ప్రజెంట్ చూసుకున్నట్లయితే మనకు డిఏ 50% అయితే ఉంది కదా అండి. సో ప్రభుత్వ ఉద్యోగులకు, సో ఇప్పుడు ఈ డిఏ వచ్చేసి మళ్ళీ మనకు పెరిగే ఛాన్సెస్ అయితే ఉందండి. సో రీసెంట్గా మనకు మార్చ్లో అయితే ఇంక్రీజ్ చేయడం జరిగింది. కాకపోతే ఏదైతే ఇంక్రీజ్డ్ డిఏ ఉందో ఇది మనకు జనవరి నుంచి అమల్లోకి అయితే వచ్చింది. సో ఇప్పుడు 50% అయితే ఉంది కదా. సో మళ్ళీ మనకు డిఏ వచ్చేసి 3% అయితే పెరిగే ఛాన్సెస్ ఉన్నాయని అంటున్నారండి. సో ఇన్ కేస్ మనకు 3% అయితే పెంచితే టోటల్గా వచ్చేసి 53% డిఏ అయితే అవుతుందండి. సో ఇన్ కేస్ మళ్ళీ మనకు 53% డిఏ అవుతే మళ్ళీ మనకు శాలరీస్ అయితే పెంచడం జరుగుతుంది. శాలరీస్తో పాటు పెన్షనర్స్కి కూడా మనకు ఏదైతే వస్తుందో అమౌంట్ అవన్నీ కూడా పెరుగుతుందండి. సో శాలరీస్ ఉద్యోగులకు కానివ్వండి, పెన్షనర్స్కి కానివ్వండి, ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అయితే అవుతుంది. సో 3% పెరిగితే ఇప్పుడు మనకి కంప్లీట్గా 53% అయితే అవుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఒకరికి శాలరీ వచ్చేసి 55,200 ఉంది అనుకోండి. సో ప్రెజెంట్ మనకు 50% డిఏతో క్యాలిక్యులేట్ చేస్తే వాళ్ళకు వచ్చేసి 27,600 అయితే డిఏ వస్తుంది. ఇన్ కేస్ కానీ 3% పెంచితే 53% డిఏ పెరిగితే వాళ్ళ శాలరీ వచ్చేసి మనకు 29,250 రూపీస్ అయితే అవుతుందండి. సో ఆల్మోస్ట్ మనకి 2,400 రూపీస్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. ఇన్ కేస్ కానీ వాళ్ళ శాలరీ 50+ ఉంటే కానీ, ఇంకా కొంచెం తక్కువగా ఉంటే కొంచెం తక్కువగా అయితే వస్తుందండి. సో మోస్ట్లీ మనకు 3% అయితే ఇంక్రీజ్ అయితే ఆల్మోస్ట్ 53% అవుతే మనకు ఖచ్చితంగా శాలరీస్ అనేవి పెరుగుతాయి, పెన్షనర్స్కి కూడా యూస్ఫుల్ అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ దీనిపైన మనకు కీలక నిర్ణయం అయితే రానుంది. సో పాజిటివ్గానే మనకు ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అఫీషియల్గా వన్స్ ఇంక్రీజ్ అయిన తర్వాత మెసేజ్ వస్తే డెఫినెట్గా నేను వీడియో అయితే చేస్తానండి. Hope you understand. Thank you for watching. Like చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. Thank you.